Hello Madanapalle. So friends, welcome back to my YouTube channel. So friends, నా పేరు ముబారక్, మీరు చూస్తున్నారు Dream Home Real Estate. So friends, the brand new house, కొత్త ఇల్లు ఫర్ సేల్కి ఉంది. ఇది బ్రాండ్ న్యూ, మన శివాలయంకి, టీచర్స్ కాలనీకి దగ్గరలో, శివాలయం సరౌండింగ్లో ఈ హౌస్ ఫర్ సేల్ ఉంది. అండ్ దీని మెజర్మెంట్ వచ్చి ఇరవైకి యాభై నాలుగు, twenty into fifty four, north face, ఉత్తరం ఉత్తరం వైపు. దీని ముందర వచ్చి thirty three feet layout approved venture ఇది. ఆ వెంచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు ప్లాట్లో. సో సేలర్ వచ్చి సెవెంటీ టూ ల్యాక్స్ చెప్తా చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. Seventy two lakhs and two B H K attach bathroom with car parking, thirty three feet road and Bengaluru రోడ్కి చాలా దగ్గరలో ఈ హౌస్ ఫర్ సేల్కి ఉంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని ముందర వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది ఉత్తరం వైపు, twenty into fifty four, seventy two lakhs seller చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అండ్ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్. ఇంకో విషయం అంటే ఇంత దగ్గరలో ఇలాంటి హౌస్ ఈ బడ్జెట్లో దొరకాలంటే చాలా కష్టం. అదే కాకుండా రోడ్ వచ్చి థర్టీ త్రీ ఫీట్ ఫీట్ ఉంది. So very near to Arogyamata school, Mother Meera school, People Tree school and Bengaluru road, just walkable distance to ఈ హౌస్. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నియర్ బై ఏరియాస్ చాలా దగ్గర ఉన్నాయి మనకి, సొసైటీ కానీ అండ్ స్కూల్స్ వచ్చి ఆరోగ్యమాత ఉంది, మదర్ మీరా, పీపుల్ ట్రీ స్కూల్ వచ్చి దగ్గరలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లో నా నా నంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.